వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరో కామాంధుడు, జగన్కి మించిపోయి జగన్ కంటే పేరు తెచ్చుకుంటున్న కామాంధుడు ఫణీంద్ర. జగన్కి మరొక ఉచ్చు బిగుసుకుంటుంది ఫణీంద్ర ద్వారా. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కామాంధుల గురించి, వాళ్ళ వికృతి చేష్టల గురించి అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని పరిపాలన చేయండిరా బాబు అని చెప్పి అధికారాన్ని అప్పచెప్తే రెండు వేల పం పంతొమ్మిది నుంచి దోచుకోవటం, అక్రమాలు, అన్యాయాలుతో పాటు ఈ కామాంధుల లిస్ట్ కూడా ఒకటి ఉంది. అప్పుడప్పుడు ఆ కామాంధుల గురించి ఒక్కొక్కటి పేరు తీసుకుని మాట్లాడుతుంది తప్ప స్పష్టంగా ఎంతమంది ఈ పార్టీలో కామాంధులు ఉన్నారు, వీళ్ళ వల్ల వ్యవస్థలు నాశనం అవుతున్నాయి, మహిళల జీవితాలు నాశనం అయ్యని చెప్పి సమగ్రంగా విశ్లేషించిన పరిస్థితి ఎప్పుడూ లేదు. ఆ కామాంధుల గురించి ఒక్కొక్కటి గురించి చెప్తా, వాళ్ళ వికృతి చేష్టల గురించి మీరు విశ్లేషించండి సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఇప్పుడు మీరు ప్రస్తావించిన అన్ని అవలక్షణాలు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి, ఎవడు అవునన్నా కాదన్నా. సో ఇందులో ప్రధానంగా ఈ మధ్యకాలంలో కొన్ని సంఘటన, ఒక సంఘటన మరీ ముఖ్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన, అది సింగనమల అనే ప్రాంతంలో ఫణీంద్ర అనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకుడు. ఇతను ఒక బ్యాక్గ్రౌండ్ ఒకసారి మనం చూసినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడిపిస్తున్నటువంటి సాక్షి పత్రికలో విలేకరి,
మళ్ళీ సాక్షి విలేకరి
డిఎన్ఏలో ఉంది మనకి. ఈ విలేకరికి ఈ లక్షణాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు గ్రహించి వెంటనే పైకి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా వైఎస్ఆర్సీపీ బీసీ నాయకుడుగా మంచి పొజిషన్ ఇచ్చారు, ఎలివేషన్ ఇచ్చారు.
ఎలివేషన్ ఇచ్చారు
ప్రోత్సహించాలి కదా ఇటువంటి వాడిని. అయితే వీడు ఈ విధమైన బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో ఈ సదరు ఫణీంద్ర అనే వ్యక్తి ఈ మధ్యకాలంలో అనంతపూర్లో ఒక లాడ్జ్లోనో హోటల్లోనో, సరే ఇతనికి పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ ఈ వ్యక్తి ఇంకొక మహిళతో అక్రమ సంబంధం ఉంది, ఆమెకు కూడా పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. ఇది బ్యాక్గ్రౌండ్. సో ఈమెతో ఇతను ఎంజాయ్ చేయొచ్చు, అది వానిష్టం ఆమె ఇష్టం. మనం ఇష్యూ అక్కడ పాయింట్ అది కాదు. మనం ఎందుకు ప్రస్తావన తీసుకురావాల్సి వచ్చిందంటే, ప్రజా జీవితంలో ఉండి ఒక పార్టీకి చెందిన బీసీ నాయకుడుగా ఉండి ఈ అక్రమ సంబంధం ఒక రూమ్లో చేసుకుంటే కూడా మనం మాట్లాడేవాళ్ళం కాదాము. వీడేం చేశాడంటే ఈ వికృత చేష్ట అంటాం కదా, ఈ ఆమెతో ఎంగేజ్ చేసుకొని అక్కడ ఈ కార్యక్రమాలు అక్రమంగా ఇటువంటి చేస్తూ రూమ్లో చక్కగా వాడి సెల్ ఫోన్తో వీడియో తీశాడు.
ఆమెని.
అతనే ఆమెని ప్లస్ అతన్ని, ఈ క్రీడ జరుగుతుంది కదా, కామ క్రీడ, దాన్ని వాడు స్వయంగా సెల్ ఫోన్లో ఒక వీడియో తీశాడు. వీడియో తీసినప్పుడు మీకు డౌట్ రావచ్చు, అంటే ఈ లోకంలో లేడా, గంజాయి మత్తులో ఉన్నాడా, అన్కాన్షియస్గా ఉన్నాడా, తెలియక తీశాడా, పొరపాటున తీశాడా అని.
వాటన్నిటినీ డౌట్ని రూపుమాపే విధంగా అతనే వీడియో కెమెరాని సెల్ని ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటూ ఆమెని అతన్ని ఆ క్రీడని బాగా రక్తి కట్టే విధంగా వీడియో తీస్తున్న సన్నివేశం అతను బయటికి తీశాడు. సరే, ఇంకొక అంశం ఇక్కడ, ఆమెకు కూడా తెలుస్తుంది అది వీడియో తీస్తున్నాడని, ఇతనికి తెలుస్తుంది వీడియో తీస్తున్నానని, ఇతనే తీశాడు. తీసి ఏం చేశాడు, ఆ వీడియోని సింగనమలై జర్నలిస్ట్లో ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, అందులో పోస్ట్ చేశాడు. ఇది దీన్ని అసలు నాకు చెప్పటానికి కూడా అసహ్యంగా అనిపిస్తుంది.
అంటే గంజాయి మత్తులోనే చేశాడు ఇవన్నీ.
తెలవదు మరి కాన్షియస్లో ఉండి ఇట్లా చేస్తారా అంటే ఈ మైండ్ సెట్ ఏ విధంగా ఉంది
అంటే కాన్షియస్ ఉంటే ఎవడు చేయడండి అట్లా నీచ పని.
మరి? ఎందుకు ఇట్లా ఈ వికృత చేష్టలు చేసి పెట్టాడు ఆ గ్రూప్లో.
మత్తులో మత్తులో తెలియక చేయటమే.
గ్రూప్లో పెట్టిన తర్వాత అది వైరల్ లాగా, ఇటువంటి తొందరగా వైరల్ లాగా స్ప్రెడ్ అవుతాయి సహజంగానే, మొత్తం విపరీతంగా వైరల్ అయిపోయింది. ఆ తర్వాత ఎవడో పెద్ద మనిషి చెప్పినట్టున్నాడు, అరే బాబు ఏందిరా ఇదని, అది డిలీట్ చేశాడు అందులో నుంచి. సో ఇప్పుడు ప్రధానంగా ఈ వీడియో బాగా సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవుతుంది. ఇది ఒక పార్ట్ అయితే, మరి ఇంత భారీ ఎత్తున మహిళతో అసభ్యంగా వీడియోలు పోస్ట్ చేసిన ఒక ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తిని ఆ పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, మరి యాక్షన్ తీసుకోవాలి కదా. ఏం లేదు, సపోర్ట్ చేస్తూ హాయిగా వీళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు వీడియో చూసి.
అంటే దళిత బిడ్డ సుబ్రహ్మణ్యాన్ని మర్డర్ చేసి డోర్ డెలివరీ ఇస్తేనే చర్యలు లేవు అక్కడ. ఒక కామాంధుడు వీడియో పోస్ట్ చేస్తే జగన్ రెడ్డి చర్యలు తీసుకుంటాడా? తను కూడా ఆ వీడియో చూస్తా కూర్చుని ఉంటాడు.
సభ్య సమాజం ఏ విధంగా అర్థం చేసుకుంటుంది ఇటువంటి నాయకులు ఉన్న పార్టీని అనేది ప్రధానమైన క్వశ్చన్ ఇప్పుడు.
సమాజం గురించి వాళ్ళకి అనవసరం.
అయితే ఈ వీడియో బయటకు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఇంకొక రకంగా ఏమవుతుందంటే, కొంతమంది విశ్లేషణ, ఇతను ఒక్కడే కాదు, ఆ పార్టీలో నాయకులు చరిత్ర అంతా ఇంతే ఉంది, చాలామంది చరిత్ర. ఈ లెవెన్ రెడ్డి గారికి ఇటువంటి కామాంధులు లెవెన్ మెంబర్స్ ఉన్నారు ప్రధానంగా మనం బయటికి తీస్తే అని వాళ్ళ అంశాలు ఇప్పుడు కొత్తగా మళ్ళీ బయటకు వచ్చినాయి.
మళ్ళీ ఇక్కడ కూడా పదకొండు సీట్లు పదకొండు మంది కామాంధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
చెప్ ప్రముఖంగా చెప్పవలసి వస్తే ఇటువంటి కామాంధులు చరిత్ర మనం ఒకసారి బయటికి చూసినట్టయితే, ఎందుకంటే ఇది వచ్చింది కాబట్టి అది ప్రస్తావనకు వచ్చింది, లేకపోతే మరుగున పడి ఉండేది. అయితే ఒకటి ప్రధానంగా ఈ మధ్యకాలంలో కాదు, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాజీ మంత్రిగా ఉండి జలవనరుల శాఖ మంత్రి, ఎడ్యుకేటెడ్, అడ్వకేట్ అని కూడా చెప్పుకుంటుంటాడు, బాగా మాట్లాడతాడు వీడియోలో, ప్రెస్లో, మంచి మాటకారని కూడా చెప్పవచ్చు అంబటి రాంబాబు. ఇప్పుడు ఈయన గతంలో గంటకొస్తావా అర్ధ గంటకు వస్తావా అని మాట్లాడిన మాటలు ఆ రోజుల్లో భారీ ఎత్తున విమర్శలకు లోనైన విషయం మనం గుర్తుంది
విమర్శల్లోనే వైరల్ అయింది బాగా
అయింది కదా. ఏంటి మనిషి ఏంది, ఆయన ఏజ్ ఎంత, గేజ్ ఎంత, ఈ మాటలేంది, ఏ ఏం పొజిషన్లో ఉన్నాడు, ప్రజలకు సేవ చేసే పొజిషన్లో మాటకారిగా ఉన్నటువంటి ఈయన ఈ వికృత మాటలు ఏంటని అప్పుడు అనుకున్నారు. ఇక రెండో వ్యక్తి Vijayasai Reddy, వైఎస్ఆర్సీపీలో అప్పట్లో ఏటూగా ఉండే అప్పట్లో.
అప్పట్లో.
మరి అప్పట్లో ఉన్నప్పుడు ఆ సంస్కృతి అంతా అలవడుతుందిగా, డిఎన్ఏలో ఉంటుందిగా. ఆయన ఇటువంటి వ్యవహారాల్లో అక్రమ సంబంధం విషయంలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి ఒక మహిళ మీద అక్రమ సంబంధం ఉంది అని నేను అనట్లా, ఆ మహిళ భర్తే కేసు పెట్టాడు, కంప్లైంట్ ఇచ్చాడు. ఆ మహిళని ఈయన ద్వారా ఒక అబ్బాయో అమ్మాయో కూడా పుట్టాడు, నా కొడుకు కూతురు కాదని కూడా వాళ్ళ భర్తే కంప్లైంట్ ఇచ్చాడు.
అప్పట్లో Vijayasai Reddy మీద భారీ ఎత్తున ఈ విషయం వెలుగులోకి వచ్చిన మాట మనకు గుర్తుంది. ఇంకొక అంశం అన్నిటికంటే ప్రధానంగా మూడో వ్యక్తి గోరంట్ల మాధవ్, ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి మరి ఈయన సేవలను గుర్తించి వీళ్ళు ఎంపీ టికెట్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఎంపీ అయిన తర్వాత అంటే ఆ స్థాయి ఆ పొజిషన్లో ఉండి నూడ్ వీడియోస్ అంటే బట్టలు లేకుండా వీడియోస్ తీసి దాన్ని ట్రోలింగ్ చేసి సోషల్ మీడియాలో అంటే మనం చూడలేక అసహించుకున్న పరిస్థితి గతంలో మనం చూసాం. సో ఇటువంటి అవలక్షణాలు ఉన్న ఇంకొక వ్యక్తి మనం ఆలోచించినట్టయితే జరిదొడ్డి సుధాకర్, ఈయన ఎక్స్ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
సుధాకర్.
సుధాకర్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ మధ్యలో పదిహేడు సంవత్సరాలు ఉన్న ఒక మైనర్ బాలిక వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆమెను రేపు చేశాడు. అది కేసు కూడా బుక్ అయింది.
కర్నూలు జిల్లా అనుకుంటా సార్ ఈయన ఎమ్మెల్యే
ఎస్ ఎస్ ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఆరో వ్యక్తి మెరుగు నాగార్జున.
మెరుగు నాగార్జున.
ఆ మెరుగు నాగార్జున కూడా ఇటువంటి అశ్లీలంతో కూడిన వ్యవహారాల్లో ఒక చరిత్ర ఉంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెక్సువల్ అబ్యూజ్ కింద ఇతను మహిళలను వేధిస్తున్నాడని చెప్పి ఒక కేసు కూడా బుక్ అయింది. ఇక ఎనిమిదో వ్యక్తి మనం తీసుకుంటే అవంతి శ్రీనివాస్, అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేపథ్యంలో యథావిధిగా అందరిలాగానే ఈయన కూడా ఒక మహిళతో అసభ్యంగా ప్రవర్తిస్తూ అసభ్య సంభాషణలు, అసభ్య ప్రవర్తనలు ఈ మొత్తం కూడా వీడియోలు తీసి సోషల్ మీడియాలో వచ్చింది. సెక్సువల్ మిస్కాండక్ట్ విషయం మీద ఆయన మీద కూడా కేసు బుక్ అయింది. ఇంకొక విషయం, ఇంకో మనిషి, తొమ్మిదో మనిషి మనం తీసుకుంటే Vaditta Shankar Nayak, Y S R C P S T commission member. ఇతను ఇతను ఏం చేశాడంటే ఒక స్పా అనే ఒక సెంటర్ పెట్టేసి అందులో అక్రమంగా వ్యభిచారం నిర్వహించాడు. స్పా సెంటర్ పెట్టి పేరుకి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎస్టీ కమిషన్లో మెంబరు. సో దాని మీద శృంగార అక్రమ శృంగార కార్యక్రమాల మీద ఇతని మీద ఒక కేసు బుక్ అయింది. ఇంకొక తొమ్మిదో వ్యక్తి వేమరెడ్డి దొంతిరెడ్డి, ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి, సెక్సువల్ స్కాండల్స్ ఉన్నాయని చెప్పి ఆయన మీద ఒక కేసు బుక్ అయింది. ఇంకొక పదో వ్యక్తి ఉన్నారు, మనకు గుర్తుంది గతంలో కాదంబరి జత్వానీ కేసులో ఆమెను ముంబై నుంచి అక్రమంగా తీసుకొచ్చి అన్యాయంగా తీసుకొచ్చి ఇల్లీగల్గా డిటెన్షన్ చేసి నలభై రెండు రోజులు చిత్రహింసలు పెట్టి వీటీపీఎస్ గెస్ట్ హౌస్లో పెట్టి ఆమెని దారుణంగా ఒక మహిళని హింసించాడు. అందులో ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, విశాల గున్ని కావచ్చు, టాటా కావచ్చు, ఇంకా రాజకీయ నాయకులు ఉన్నారు. సో ఆ మహిళని హింసించిన విషయంలో ఈ ఆఫీసర్స్ ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. అంటే మహిళలని ఏ విధంగా హింసిస్తారన్న దానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా కూడా మనం తీసుకోవచ్చు. ఇంకొక పాయింట్ మనం ప్రధానంగా చూసినట్టయితే సోషల్ మీడియా ద్వారా మహిళలని అసభ్యంగా పోస్టులు పెట్టడం, అసలు మనం మన నోటికి రాని భాష వాడటం సోషల్ మీడియాలో, హింసించటం, టార్చర్ చేయటం, సెక్సువల్ అసాల్ట్ చేయటం, ఇటువంటి కేసుల కింద ఇప్పటివరకు ఒక వంద మందిని అరెస్ట్ చేశారు.
అంటే వాళ్ళకి మహిళలు అంటే గౌరవం లేకంటారా సార్, లేదంటే అదొక పైశాచిక ఆనందం అంటారా?
రెండు ఉన్నాయి, ఒకటని చెప్పలేము. ఒకటి గౌరవం లేదు, ఉండదు కూడా. ఎందుకంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క సంస్కృతి ఉంటుంది, ఆ కల్చర్.
యథా రాజా తథా ప్రజ, అందరూ అటువంటి లైక్లీ మైండెడ్ పీపుల్ ఒక దగ్గర ఉంటారు. అదే పార్టీ ఇది.
మరి ఆ సన్నాసులు ఇంటికి వెళ్తే అమ్మో అక్కో చెల్లో భార్య కనపడతారు, వాళ్ళని ఎట్లా చూస్తారండి వీళ్ళు?
అసలు ఆ ఇంట్లో వాళ్ళు ఎందుకు వీళ్ళని టాలరేట్ చేస్తున్నారు అనేది అర్థం కాని అంశం. ఇప్పుడు మనం చూసాం నర్రా నర్రా రవీందర్ రెడ్డి అనే అతను, తర్వాత ఇంటూరి రవి, కల్లం హరికృష్ణారెడ్డి, ఇట్లా కొంతమంది సోషల్ మీడియా నేపథ్యంలో ఇటువంటి వికృత కార్యక్రమాలు చేశారు, మహిళలను హింసించారు. అయితే having said all these things, ఈ పదకొండు మంది కామాంధులు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని అనటానికి ఇంకొక బేస్ బేస్లెస్గా మనం మాట్లాడకూడదు. కాబట్టి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి twenty twenty four Y S Jagan Reddy గారు పరిపాలించిన కాలంలో ఒక డేటా మనం వెరిఫై చేసినట్టయితే two hundred eighty one sexual harassment cases book అయినాయి. టూ హండ్రెడ్ ఎయిటీ వన్ అంటే ఆ పరిపాలన కాలంలో ఇంతమంది కామాంధులు ఈ విధంగా మైండ్ సెట్ ఉండి మహిళల్ని హరాజ్ చేసి, టార్చర్ చేసి, హింసించి, అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా ప్రవర్తించిన సందర్భం స్పష్టంగా మనకి కేసెస్ ఆ టైంలో బుక్ అయిన అంశాన్ని మనం చూసినట్టయితే అర్థమవుతా ఉంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్చరు, అక్కడ పెంచి పోషిస్తున్నటువంటి మనుషులు ఈ విధంగా ఉన్నారనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు మంది ఎమ్మెల్యేలు, పదకొండు మంది కామాంధుల గురించి అద్భుతంగా విశ్లేషించిన కొత్త రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.